ఓం శాంతి భవనంలో విశ్వవిద్యాలయ సహకారంతో acupressure, magnetic vibration therapy, Sujok థెరపీపై ప్రత్యేక ఆరోగ్య శిబిరం మే 4 నుంచి ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ వికారాబాద్ పట్టణ అధ్యక్షుడు గోపాల్ హాజరై దీపారాధన నిర్వహించి చికిత్స కూడా పొందారు. ఈ శిబిరం మే 4 నుండి 8 వరకు ప్రతిరోజు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 గంటల వరకు జరగనుంది. ఈ సదావకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని గోపాల్ కోరారు. ఈ కార్యక్రమంలో ఓం శాంతి బ్రహ్మకుమారి సభ్యులు డాక్టర్ వైష్ణవ్, పంతులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ॐ यः शिवो नाम रूपाभ्यां या देवी सर्वमङ्गलः तयोऽस्मिन् शरणा पुंसां सर्वतो जयमङ्गलम्। ॐ देवीं वाचमजनिन्त देवाः तां विश्वरूपा पशवो वदन्ति। सा नो मन्त्रेशमूर्जन्तुवानां धेनुर्वागस्मानुपसुष्टुतेतो। अयं मुहूर्तः सुमुहूर्तोऽस्तु। तदेव लग्नं सुदिनं तु देव ताराबलं चन्द्रबलं तु देव विद्या सहस्रशीर्षा पुरुषः स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलं पुरुष एवेदगुं सर्वं यद्भूतं यस्य भव्यम्।
నవీన్ గారు ప్రాబ్లం డస్ట్ అలర్జీ. సీరియల్ పేపర్ లేదు. Age, mobile number
8919 19 30 7934.
89 19 30
I'm in pre diabetic. Migraine కూడా అప్పుడప్పుడు వస్తుంది. ఇయర్ ప్రాబ్లం ఉంది.
నాకు కూడా డస్ట్ ఎలర్జీ ఉంది. నోస్ ప్రాబ్లమ్ కూడా ఇది ఒకటే మధ్యలో జస్ట్ ఇంత ఇంత పెయిన్ వస్తుంది.
One side. ఇయర్లో ఏం ప్రాబ్లం ఉంది?
నాకు రిపీటెడ్గా ఇట్లా రుద్రలాగా వస్తుంది. ఇయర్ వ్యాక్స్ బాగా వస్తుంది.
నోజ్ సైనస్ కోల్డ్ ఉందా లేకుంటే?
డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఆరోగ్య జీవన్ సంస్థాన్ తరపున, ఇంకా ఇక్కడ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ వికారాబాద్ సందర్భాల తరపున ఇది అక్యుప్రెషర్ పద్ధతి ద్వారా న్యాచురల్ క్యాంప్ ఒక వారం రోజు 5 రోజు క్యాంప్ ఉంది. ఆ క్యాంప్ లోపల మోర్ దెన్ 160 రోగాలు వితౌట్ మెడిసిన్, దీంట్లో brain to heels work, digestion related and circulation related 160 disease coverable treatment ఉంది వితౌట్ ఎనీ ఎమర్జెన్సీ కేసెస్. ఆ పద్ధతి లోపల BP, sugar, thyroid, asthma, digestion, headache, migraine, నిద్ర లేకుంటే నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, sciatica problem, neuro problem, paralysis patient ఉన్న వాళ్ళకి, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి, స్టేజ్ ఫస్ట్లో క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ పద్ధతి చాలా 100% ట్రీట్మెంట్ క్యూరబుల్ ఉంది. ఆ పద్ధతికి 5 రోజు క్యాంప్ లోపల మీకు నా మాత్రం ఒక 200 ఓన్లీ జాయినింగ్ ఫీజు ఉంది. ఇంకా ఫస్ట్ రోజు వచ్చిన వాళ్ళ 5 రోజు కంటిన్యూగా వాళ్ళ టైం అపాయింట్మెంట్ తీసి వాళ్ళు డైలీ 5 రోజు ఖచ్చితంగా రావాలి. Daily 15 to 20 minute, maximum half an hour duration. ఇది ఓం శాంతి భవన్లో ఈ రోజు నుంచి ఆరంభం చేసిన ఫస్ట్ ఫ్లోర్లో డైలీ ఎక్కడైనా వచ్చి మీరు అందరిని లాభం తీసుకుంటే daily 15 to 20 minute, maximum half an hour అందరినీ లాభం తీసుకోవచ్చు. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం, ఓం శాంతి, నమస్కారం. ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్తాము. అదేవిధంగా ఇంకొక మాటను బాగా వింటాము, ఆరోగ్యవంతమైన ఆత్మకు ఆరోగ్యవంతమైన శరీరం దొరికితే అదే ఒక ప్యాలెస్ లాగా ఉంటుంది శరీరం ఆత్మ కూర్చోడానికి. ఒకవేళ రోగి శరీరం అయితే ఆత్మకు అది ఒక పంజరం లాగా అయిపోతుంది, బంధనం అయిపోతుంది, శరీరమే ఒక ఇబ్బందిగా ఫీల్ అవుతాం. అందువలన బ్రహ్మకుమారీస్ వికారాబాద్ వారి ఆధ్వర్యంలో ఒక విశేషమైన కార్యక్రమం acupressure, magnetic vibration therapy, Sujoko therapy అనే ఆరోగ్య శిబిరం ఈరోజు ఆదివారం 4వ తేదీ నుండి ప్రారంభం చేసినాము ఓం శాంతి భవనంలో. అందరికీ తెలుసు, ఈ ప్రపంచమే ఇప్పుడు చాలా రోగిగా మారిపోయినది. అలాంటి ఒక వాతావరణంలో మనం ఉన్నాము. శరీరంలో ఆరోగ్యం కోల్పోతున్నాము, అలాగే మానసికంగాను రెండు విధంగా సదృఢంగా చేసుకోవడానికి మీకందరికీ ఈ శిబిరంలో స్వాగతం సుస్వాగతం చేస్తూ ఈ యొక్క ఆరోగ్య శిబిరది సమయం ఉన్నది ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 వరకు. మరి తర్వాత సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు. ఈ శిబిరది లాభం వికారాబాద్ యొక్క సోదర సోదరులందరికీ దొరకాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ స్వాగతం, అందరికీ welcome. అందరూ రండి, అందరూ ఆరోగ్యమే మహాభాగ్యంను పొందాలి. అందుకోసం మీకందరికీ మరొక్కసారి స్వాగతం చేస్తాము. ఓం శాంతి.
మన ఈశ్వరీయ విశ్వవిద్యాలయం మన వికారాబాద్ లోపల మధు అక్కయ్య ఆధ్వర్యం లోపల మరి ఈ మెడికల్ క్యాంప్ జరపడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఎంత బాగుంటే మన జీవితం అనేటువంటిది అంత బాగుంటుంది. అందుకే ఇంగ్లీష్లో కూడా హెల్త్ is wealth అంటారు. ఆరోగ్యమే మనకు సంపద. ఎంత సంపద ఉన్నా ఆరోగ్యం సరిగా లేకపోతే వృధా అని దాని అర్థం. మరి మన మధు అక్కయ్య ఏం చేసినా మన వికారాబాద్ యొక్క ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తూ అందరి సంతోషాన్ని ఆశిస్తూ వికారాబాద్ యొక్క ప్రజల లోపల సంతోషం వెల్లువిరవాలని ఏ పండుగ కార్యక్రమమైనా ఏ సందర్భం వచ్చినా ఆ సందర్భానికి తగ్గట్లుగా మరి ఎన్నో రోజులుగా ఎన్నో కార్యక్రమాలు అనేటువంటిది చేయడం మనం చూస్తున్నాం. మరి వికారాబాద్ ప్రజలు కూడా అందరూ ఈ యొక్క ఎలాంటి మెడిసిన్ లేకుండా ఒక 10-15 నిమిషాల్లో సమయం కేటాయిస్తే బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, అంటే మనకున్నటువంటి జబ్బులను నయం చేయడానికి మరి వారు ట్రీట్మెంట్ అనేటువంటి చేయడం జరుగుతుంది. కాబట్టి వికారాబాద్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క ఓం శాంతి బ్రహ్మకుమారి భవనం లోపల జరిగే ఈ యొక్క మెడికల్ క్యాంపును అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మేము ఈ పత్రిక ద్వారా, ఈ అనంతగిరి ఛానల్ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. మీరు ఉదయం 8 నుంచి మరి ఇక్కడ
Thank 1 వరకు,
1 o'clock 1 గంటల వరకు డాక్టర్లు అందుబాటులో ఉంటారు కాబట్టి, సాయంత్రం ఏమో 4 నుంచి అందుబాటులో ఉంటారు కాబట్టి వికారాబాద్లో ఉన్న ప్రజలు తప్పకుండా ఈ యొక్క మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని, మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న మదక్కయ్యకు మరోసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సాయంత్రం 4 నుంచి 8.
ఓం శాంతి.